పెన్షన్లో తగ్గించుకుంటూ వస్తున్న పరిస్థితి. అలాంటి పరిస్థితుల్లో మరి అది భారమై చెల్లించలేని పరిస్థితుల్లో ఆర్థిక ప్రకాశం జిల్లా బ్రాంచ్. నా పేరు విశ్వరూపాచారి, నేను ప్రకాశం జిల్లా ప్రెసిడెంట్. మిగతా మా జిల్లా కార్యవర్గ సభ్యులు, ఒంగోలు యూనిట్ కార్యవర్గ సభ్యులు అందరం ఇక్కడ హాజరవడం జరిగింది. ఈ రోజున ముఖ్యంగా కేంద్ర ప్రభుత్వం అనుసరిస్తున్న విధానాల వల్ల ప్రభుత్వ పెన్షనర్లు అనేక నష్టాలకు లోనయ్యే అవకాశం ఉంది కాబట్టి మరి అలాంటి దానికి వ్యతిరేకంగా నిరసన తెలియజేయాలనే ఉద్దేశంతో మేము ఇక్కడ చేరడం జరిగింది. గత మార్చి ఇరవై తొమ్మిదో తారీఖున కేంద్ర ప్రభుత్వం పెన్షన్ సవరణ చట్టం తీసుకొచ్చి అది ఉభయ పెన్షనర్లు అంటే అరవై డెబ్బై సంవత్సరాలు దాటిన వాళ్ళే ఎక్కువ మంది ఉన్నారు. ఎన్నో అనారోగ్య సమస్యలతో బాధపడుతూ ఉన్నారు. మరి ఈహెచ్ఎస్ కార్డులు కొన్ని రకాల జబ్బులకు మాత్రమే చూడటం జరుగుతూ ఉంది. మరి మిగతా వాటికి అవి పనిచేయటం లేదు, కొన్ని హాస్పిటల్స్లో చూడటం లేదు సక్రమంగా. అందువల్ల ముఖ్యంగా క్యాష్లెస్ ట్రీట్మెంట్ జరగాలని ప్రతి వైద్య ప్రతి పెన్షనర్కి కూడా ప్రతి జబ్బుకి ఉచితంగా వైద్యం అందాలనే ఉద్దేశంతో మేమందరం కూడా కోరుకుంటూ ఉన్నాం. మరి అలాంటి సౌకర్యం ప్రభుత్వం కల్పించి ఇప్పుడు రెండు లక్షలు ఉన్నదాన్ని కనీసం ఐదు లక్షలైనా చేసి ఇప్పుడున్న పరిస్థితుల్లో ఇప్పుడున్న హాస్పిటల్స్లో పెరుగుతున్న ఖర్చుల దృష్ట్యా దాన్ని ఐదు లక్షలుగా చేయాలని మా పెన్షనర్ల సంఘం తరఫున మేము ప్రభుత్వానికి విన్నవించుకోవటం జరుగుతూ ఉంది. మరి అదేవిధంగా గతంలో చనిపోయిన వారికి మట్టి ఖర్చులు, ఫినరల్ ఛార్జెస్ చివరి నెల పెన్షన్ ఇచ్చేవాళ్ళు. చివరి నెల పెన్షన్ ఎంతైతే చనిపోయే రోజుకి పెన్షన్ ఎంత ఉంటే అంత అంత మొత్తం ఇచ్చేవాళ్ళు. కానీ గత ప్రభుత్వంలో దాన్ని ఇరవై ఐదు వేలకు కుదిస్తూ జీవో ఇవ్వటం జరిగింది. కానీ ఈ రోజున మేము అడిగేది ఏమిటంటే, మినిమం ప్రభుత్వ ఉద్యోగులకు మాదిరిగా అనేక సమస్యలున్నా మేము ఆర్థిక ఇబ్బందుల్లో అనారోగ్య సమస్యలతో బాధపడుతూ ఉన్నాం కాబట్టి మాకు సరైన విధంగా వైద్యం అందే విధంగా, మరి అన్ని హాస్పిటల్స్లో ఉచితంగా వైద్యం చేసే విధంగా మాకు హెల్త్ కార్డులు వెంటనే ఇప్పించవలసిందిగా ప్రభుత్వాన్ని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
జిల్లా పెన్షన్ అసోసియేషన్ జిల్లా ప్రధాన కార్యదర్శిని. కేంద్ర ప్రభుత్వం మొన్న ఏప్రిల్ ఇరవై తొమ్మిది తేదీన పెన్షనర్లకి రావాల్సినటువంటి హక్కుల్ని, వాళ్ళ యొక్క ఆదాయాన్ని కుదిస్తూ కొన్ని సవరణలు చేసింది. ఆ సవరణ ప్రకారం ఒకటి ఒకటి ఇరవై ఆరు ముందు రిటైర్ అయిన వాళ్ళకి ఎటువంటి ఎరియర్స్ కానీ ఎన్హాన్స్మెంట్ కానీ ఉండదు. వారిని ఆసరా చేసుకుని రాష్ట్ర ప్రభుత్వాలు కూడా ఆ విధంగా ప్రయాణం చేస్తే మేము చాలా నష్టపోతాం. కనుక మంచి కార్యక్రమాలు మాత్రమే వాళ్ళు అనుసరించండి, మంచివి కాని వాటిని, ప్రజలకి పెన్షన్లకి వ్యతిరేకంగా ఉన్న వాటిని చేయొద్దని ఈ ప్రభుత్వాన్ని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఒంగోలు పట్టణ శాఖ మరియు జిల్లా శాఖ తరఫున ఏర్పాటు చేసిన సమావేశానికి వచ్చినటువంటి జిల్లా శాఖ వారికి మరి పట్టణ శాఖ వారికి అందరికీ నమస్కారాలు. పంతొమ్మిది వందల డెబ్బై రెండు నకారా ద్వారా మేము పెన్షన్ అనేది ఒక హక్కుగా సంపాదించుకొని రిటైర్ అయిన తర్వాత ఒక ప్రశాంత జీవితానికి పెన్షన్ పొందుతూ ఉన్నటువంటి తరుణంలో హక్కులు కావాలనేటువంటి దాని తరుణంగా కేంద్ర ప్రభుత్వం రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్లో గత సాధించుకున్నటువంటి.
వాళ్ళకి విశేషాలు ఏమన్నా?
మీటింగ్ అయిపోయిందా? మీటింగ్ అయిపోయింది
జరుగుతుంది.
అంటే కొద్ది మీటింగ్ చూసుకో, తర్వాత రాసి.
ఇంకా ఒకరిద్దరు మాట్లాడతారు, వాళ్ళు మాట్లాడతారు.